హర్యానాలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని ఎగ్జిట్ పోల్స్ అయితే అంచనా వేశాయి. కానీ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తలకిందులు చేస్తూ అయితే అక్కడ బీజేపీ మరోసారి అయితే విజయాన్ని సాధిస్తుంది. ప్రస్తుతం బీజేపీ యాభై స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా కాంగ్రెస్ ముప్పై నాలుగు స్థానాల్లో, ఇతరులు ఆరు స్థానాల్లో అయితే ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ముఖ్యంగా మనం హర్యానా విషయానికి వస్తే హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ని దెబ్బతీసినట్లుగా మనం భావించవచ్చు. ఎందుకంటే చాలా చోట్ల అభ్యర్థు అంటే బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థుల ఓటమి కేవలం ఐదు వందల నుంచి వెయ్యి ఓట్ల తేడానే ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చాలా చోట్ల కాంగ్రెస్ ఓట్లను ఆప్ చీల్చినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గత లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే కాంగ్రెస్ కలిసి పోటీ చేసాయి. అక్కడ ఉన్న పది స్థానాల్లో తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేయగా ఒక స్థానంలో ఆప్ పోటీ చేసింది. సో ఆమ్ ఆద్మీ పోటీ చేసిన ఎంపీ సీట్లలో ఆమ్ ఆద్మీ ఓడిపోగా తొమ్మిది స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ అయితే ఐదు చోట్ల విజయం సాధించింది. కానీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి అయితే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ మధ్య పొత్తుపై చర్చలు జరిగినప్పటికీ కూడా హర్యానా కాంగ్రెస్ నేతలు ఆ ఆమ్ ఆద్మీతో పొత్తుకు నిరాకరించడంతో అయితే కాంగ్రెస్ అనివార్యంగా పొత్తు పెట్టుకోలేదు ఆమ్ ఆద్మీ పార్టీతో. చివరిగా ఏం జరిగిందంటే హర్యానాలో కాంగ్రెస్ అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ విడివిడిగా పోటీ చేశాయి. విడివిడిగా పోటీ చేయడంతో అయితే ఈ ప్రజా అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఓటు అయితే చీలిపోయింది. ఇటు ఆప్కు అలాగే కాంగ్రెస్కు ఓట్లు చీలిపోవడంతో అయితే అక్కడ చాలా చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు స్వల్ప తేడాతో అయితే అపజయం పాలైనట్లయితే మనకు కనిపిస్తుంది. సో దీనికి ముఖ్యంగా మనం ఏం చెప్పుకోవాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్తో అంటే కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పెట్టుకునే ఎన్నికల్లోకి వెళ్ళినట్లుంటే ఫలితాలు మరోలా ఉండేవని చెప్పేసి అయితే విశ్లేషకులు భావిస్తున్నారు.